మనకు బోయంపల్లి అయితే ఏం లేవు, మొత్తం బుక్ అయిపోయింది ఇక్కడ. ఎవరికి కిరాయిలు లేవు ఇక్కడ. క్యాప్సికం రేట్లు బాగా పెరిగిపోయినాయి అంట. ఇంకా క్యారెట్ బీట్రూట్ మనకి ఇండోర్ నుంచి వచ్చేస్తున్నాయి అటు సైడ్ అని ఇంకా ఎవరు లోడింగ్ కడతలేదు. మనకైతే గ్రూప్లో కిరాయి వచ్చింది. ఎక్కడంటే రాజమండ్రి ఫ్రూట్స్ లోడింగ్ అంట. అక్కడికి వెళ్తున్నాం బాటసింగారం. అక్కడికి వెళ్ళాక చూద్దాం లోడింగ్. బాటసింగారం మార్కెట్కి అయితే వచ్చాం. చాలా బళ్ళు ఉన్నాయి ఇక్కడ. మనల్ని అయితే కాటా పెట్టుకుని రమ్మన్నారు. ఎక్కడ ఎదర రైట్ సైడ్ కాటా ఉందంట. కాటా పెట్టుకుని లోపలికి రమ్మన్నారు. బండి అయితే కాటా పెట్టించాం. కాటా పెట్టించి వెళ్తున్నాను. మన కాటా కూడా అరవై తీసుకున్నారు. మరి కాటా డబ్బులు వాళ్ళు ఇస్తారో మనకే తెలియదు. ఏ ఖర్చులు లేకుండా అయితే మాట్లాడాం కిరాయి. మార్కెట్కి అయితే వచ్చాం లోపలికి. బండికి వేస్తున్నారంట. బండి వేసిన తర్వాత మన బండికి వేస్తారు. మన బండి లైన్లో ఎట్టించాం. అలాగా కర్బూజాలు పుచ్చకాయలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. బండి అయితే లోడింగ్కి పెట్టాను. మనకి పక్కన ఉన్న బొలెరో అయిపోయాక మనకి వేస్తారు. కింద కటింగ్ పేపర్ వేసారు, కాయలకి డాగులు అవి అంటుకోకూడదని. మ్యాట్ ఉన్నా సరే మనకి కటింగ్ పేపర్ వేసారు, డాగ్ అంటుకుంటుంది. ఇక్కడైతే లేడీసే లోడింగ్ చేసేస్తున్నారు. మనకి మిట్ట మధ్యాహ్నం మొదలెట్టారు లోడింగ్. పాపం ఎండలోని చెమటలు కక్కేస్తున్నారు. రెండు గంట అవుతుంది టైం. మనకు లోడింగ్ అయితే అయ్యింది. కాటాగడికి వెళ్ళి రమ్మన్నారు. కాటా కాటా వేసుకొచ్చాక ఇంక ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే చూస్తారు. మనకు బండి అయితే మరి నాలుగు టన్నులు వచ్చేలాగా ఏం కనబడతలేదు. ఏదో మూడు ఒకటి మూడు రెండు అలా వచ్చేలాగా ఉంది లోడ్ చూస్తే. చూద్దాం కాటా వేసిన తర్వాత ఏమంటారో మరి. తగ్గితే మళ్ళీ వేస్తారో లేదో. కరెక్ట్గా యాంగిలేర్ లెవెల్ వచ్చింది లోడ్. అలాగా కాటా అయితే పెట్టాము. మనం అనుకున్నట్టుగానే బండి లోడు మూడు టన్నుల రెండు గంటల అరవై కేజీలు వచ్చింది. మనం కాటా ఎక్కక్కర్లేదు, మన బండి టైర్లు చెప్పేస్తే లోడ్ ఎంత అనేది. లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనకి ఎక్స్ట్రా ఏం వేయలేదు. పక్కన ఒక్కనే కట్టుకున్నది అంతా. పాపం మళ్ళీ భోజనానికి వెళ్ళిపోయారు. ఇది మనకి టైమింగ్ లోడ్ అయితే కాదు కానీ తాతీగా వెళ్ళి అన్లోడ్ చేయించుకుందాం. ప్రస్తుతానికి అయితే నేను తిరిగిన తిరిగి ఆయిల్ అయిపోయింది మొత్తం. ఆయిల్ కొట్టించుకుని రెండు అయిపోతుంది. ఏమన్నా తినేసి అతీగా బయలుదేరదాం.
ఇది పెద్ద మార్కెట్ ఇది. పుచ్చకాయలు, బొబ్బాసికాయలు, కర్బూజాలు, పైనాపిల్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. తినటం అయితే అయిపోయింది. జాయిగా ఆయిల్ కొట్టించుకుని వెళ్ళిపోవడమే. ఇలాగా సూర్యాపేట ఖమ్మం నుంచి వెళ్ళిపోదాం. చౌటుప్పల నుంచి అలా వలిగొండ రోడ్డుకి వెళ్దాం అనుకున్నాను, కానీ ఎంత అలాగే వెళ్తే మనకు నాలుగు వందలు కలిసి వస్తాయి. ఈ టోల్ గేట్లు కూడా ఏం తగలవు. కానీ వెనకాల కొద్దిగా డిస్క్ పగిలింది. ఈ రోడ్లో అంటే మనకి ఎవడో సాయం చేసేవాడు, జాకి ఇచ్చేవాడు ఎవడో ఒకడు ఉంటాడు. ఆ రోడ్లో ఎవడో ఉండడు. ఎందుకని ఎలాగ లాగేస్తున్నాను నాలుగు వందల గురించి చూసుకోవడానికి తెలియసుకుని. ఆయిల్ కూడా కొట్టించేసాము. ఆయిల్ కొట్టించేసి వాటర్ పట్టుకున్నాం. వర్షం వచ్చేలా కొంత మొత్తం మూసేస్తుంది పైన. మన పట్ట ఏం బొక్కలు అడిపోయింది కొబ్బరికాయల దెబ్బలకి. కొత్త పట్ట కొన్నాం కదా మొన్న గుంటూరులో. మరీ వర్షం వస్తుందని అంటే అది తీసి కప్పుతుంది. మనం రెండు టోల్ గేట్లు దాటేసి ఖమ్మం రోడ్లోకి అయితే వచ్చేసాం. జాగ్రత్తగా ఇంకొక ఇరవై ముప్పై కిలోమీటర్లు తోలి బండి ఎక్కడైనా బాగుంటే ఆపుదాం. టైర్లు మాత్రం ఈటెక్కేస్తున్నాయి. ఈ లైన్లో మీకు గోరింటాకు కావాల్సి ఉంటుంది. పక్కన ఉన్న చెట్లన్నీ గోరింటాకు చెట్లే, కోసుకోవడమే పట్టుకెళ్ళి. మనం బయలుదేరిన లొకేషన్ నుంచి నూట ముప్పై కిలోమీటర్లు వచ్చాం. ఇలా అలా వంద కిలోమీటర్లు దాటాం కదని బండి అయితే పక్కా ఆపాను పోగంట. ఇంకా డిస్క్ అయితే ఇది పగిలింది, ఇక్కడ ఇది పగిలింది, రింగ్ కూడా పగిలిపోయింది, ఇక్కడ ఇలా పగిలింది. నిన్న మళ్ళీ ఈ టైరే దిగిపోయింది గోతులో. అలా మూడు నెలల నుంచి రెండు నెలల నుంచి ఏంటో అర్థం కావట్లేదు. ఫస్ట్ ఈ టైర్ ప ఇటు సైడ్ టైరు పగిలిందంటే బీట వచ్చింది, బీట వచ్చింది కదా అని సీల్ టైర్లు వేయించాం. సీల్ టైర్లు వేయించాక కట్ట ఇరిగిపోయింది. అది అయిపోయాకేమో బేరింగ్ కొట్టింది కదా అని ఓపెన్ చేస్తే అబ్బు పోయింది. ఒక మూడు నెలల నుంచి ఇటు సైడ్ ఏడిపించేస్తుంది. మరి ఏంటో తెలుసు, ఏ రిపేర్ వచ్చినా ఈ మూలలో వస్తుంది. అట్ట అయితే నొక్కనే కట్టుకున్నాను. ఇదే ఎలా కట్టాను. ఈ ఓవర్లోడ్ వేసి కొడుతున్న వల్ల ఏమవుతుందంటే టైర్లు బీటలు వచ్చేస్తున్నాయి. ఓవర్లోడ్ లోకల్లో తోలొచ్చు కానీ లాంగ్ మూడు వందల కిలోమీటర్లు రెండు వందల కిలోమీటర్లు నాన్ స్టాప్ కొడుతుంటే ఇలా చిన్న చిన్న పగిళ్ళు వస్తున్నాయి. సీల్ టైర్లు ఇవి. అంత పోతే వేసి రెండు నెలల రెండు నెలలు దాటుతుంది, రెండు నెలల లోపే పగిలిపోతున్నాయి.
చూద్దాం మళ్ళీ ఖమ్మం దాటిన తర్వాత ఒక అరగంట పోగంట ఆపితే మళ్ళీ డెస్టినేషన్కి వెళ్ళిపోవచ్చు. వచ్చేసాం ఖమ్మం టోల్ గేట్కి. ఇదే పెద్ద టోల్ గేట్ మనకి రెండు వందలు. అలాగే వెళ్ళి ఉంటే ఈ రెండు వందలు ఈ రెండు వందలు మనకి నాలుగు వందలు కలిసి వద్దును. కానీ రిస్క్ పడడం వల్ల ఎలాగ వచ్చాం, వెళ్ళిపోవచ్చు. కానీ ఈ లోడ్ తోటి పెద్ద హైట్ లోడు కాదు, మూడున్నర లోపే ఉంది. డోర్ మీద కూడా ఏం వేసుకోలేదు కాబట్టి మనం ఆ రోడ్డు అంటే వెళ్ళిపోవచ్చు. ఆ రిస్క్ పడడం వల్ల ఇలా వచ్చాం. మనకి ఈ లైన్లో కూడా పెట్రోల్ బంకులు తక్కువే. ఎదర ఒకటి జియో బంక్ తగులుతుంది, దాంట్లో ఒక్కో దిక్కున ఒక్కోసారి ఉంటుంది, ఒక్కోసారి ఉండదు. అటు సైడ్ ఉంటాయి మళ్ళీ మనకు రైట్ సైడ్ అవతల రోడ్లో ఉంటాయి. You turn తీసుకుందామన్నా మనకి వెంటనే you turn దొరకదు. ఒక ఐదు ఆరు కిలోమీటర్లు పది పదిహేను కిలోమీటర్ల దాకా కూడా గమ్మున you turn ఉండదు. ఈ రోడ్లోకి వచ్చినా కూడా మనం ఆయిల్తో రావడం మంచిది. ఖమ్మం ఈ రోడ్డు స్టార్టింగ్ అక్కడి నుంచి ఇక్కడికి డెబ్బై కిలోమీటర్లు ఎనభై కిలోమీటర్లు వస్తుంది అనుకుంటా. ఆ మాత్రం ఆయిల్ ఉంటే సరిపోద్ది, మిగతాది ఖమ్మం వెళ్ళి కానీ కొట్టించుకోవచ్చు. మొన్న మనం వెళ్ళిన కిరాయి హైవే ఇక్కడికి వెళ్తుంది అనుకుంటుంది, సూర్యాపేట హైవే. జంగారెడ్డిగూడెం నుంచి అన్ని దేవరపల్లి స్టార్ట్ అవుతుంది హైవే, అక్కడి నుంచి అలా తిరిగి ఇక్కడ వస్తుంది. చీకటి పడే టైంకి అయితే మనం ఖమ్మం దాటేసాం, అవుట్స్కట్స్కి వచ్చేసాం ఖమ్మం. ఇంకెక్కడి నుంచి మనకి సింగిల్ రోడ్డే. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర దేవరపల్లి, ఇంకా దేవరపల్లి హైవే ఎక్కేదాకా కూడా సింగిల్ రోడ్డే. మళ్ళీ అక్కడ హైవే ఎక్కిన నుంచి మనం దివాన్ చెరువు వెళ్ళాలి, అదంతా హైవే. అదే ఉందిలే కొంత ముక్క, ఇదే మనకు మెయిన్. ఇక్కడ నుంచి మొత్తం మన డెస్టినేషన్ అయితే ఇంకా రెండు వందల పది కిలోమీటర్లు ఎంత ఉంటుంది, దగ్గర దగ్గర వంద కిలోమీటర్ల పైన మనం ఇదే వెళ్తాం సింగిల్ రోడ్లో. తొమ్మిదింటికల్లా అయితే మనం సత్తుపల్లి వచ్చేసాం. ఇంక ఇక్కడికి వచ్చాక గంట బండి ఆపాను, టిఫిన్ చేసి జాగా పదింటికి అయితే వదులుతున్నాను. ఇంకా మనకి ఎక్కడి నుంచి డెస్టినేషన్ నూట ముప్పై కిలోమీటర్లు ఉంది. ఇప్పుడు పది అవుతుంది కాబట్టి ఒంటి గంటన్నర ఆ టైం కల్లా వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నాను. చూద్దాం మరి బార్డర్ గడ గట్ట ఏమన్నా లేట్ అవుతే లేట్ అవుద్ది, లేదంటే ఒంటి గంటన్నర కల్లా పాయింట్ లేట్ వచ్చి బండి తగిలితే మనకి జంగారెడ్డి కూడా ఉన్న ఒక వంద రూపాయల సందా ఉంటుంది, లేదంటే మళ్ళీ కొవ్వూరు టోల్ గేట్ కూడా ఏమన్నా ఉంటే ఉండొచ్చు. ఆ రెండు సేఫ్గా దాటేస్తే ఇంకా వెళ్ళిపోయినట్టే. బార్డర్ అయితే దాటాం, ఇంకా మనకి జంగారెడ్డి కూడా ఉంది బ్యాలెన్స్. కరెక్ట్ టైంకి వెళ్తున్నాం, మరి ఏమవుతుందో చూడాలి. మన జంగారెడ్డిగూడెం కూడా అయిపోయింది, యాభైకి తగ్గొట్టేసాం. ఇంకా కొవ్వూరు టోల్ గేట్ ఒకటి చూసుకోవాలి. కొవ్వూరు టోల్ గేట్ కదా వచ్చాం, మరి ఇక్కడ కూడా ఎవరో కనబడతలేదు. నాకైతే వచ్చి జంగారెడ్డిగూడెంలోనే పడ్డదా.
మాకు వచ్చేసాం దగ్గరికి డెస్టినేషన్కి. మనం ఒంటి గంటన్నరకి అయితే డెస్టినేషన్కి అయితే వచ్చేసాం. తెల్లగట్ల నాలుగయ్యి ఫోన్ చేయమన్నారు. మరి కాసేపు పడుకుని తర్వాత ఫోన్ చేద్దాం.
నేను నాలుగింటికి అయితే లేగలేదు, లేచి చూసిన వరకు ఐదున్నర అయిపోయింది, వెలుగు వచ్చేసింది. నేను ఫోన్ చేస్తే వెంటనే వచ్చి బండి వెంటనే అన్లోడ్ చేసుకున్నారన్నమాట. అవన్నీ తీసుకుని మళ్ళీ ప్యాకింగ్ చేసుకుంటున్నారు బత్తాల్లోకి. మామూలుగా అయితే మనం లెగాలనుకుంటే అలారం పెట్టుకుని లేచేవాళ్ళం. వాళ్ళు నాలుగింటికల్లా వస్తా అన్నారు కదా, ఫోన్ చేస్తారు అనుకున్నా, కానీ నేనేం పడుకుని పోయాను. లేచి చూసినాడు కానీ వెలుగు వచ్చేసింది. ఫోన్ చేస్తే వాడు వచ్చి వెంటనే ఇంకా అన్లోడ్ చేసుకున్నాను.
మనకి అన్లోడింగ్ అయితే వెంటనే అరగంటలో అయిపోయింది, కానీ కిరాయి డబ్బులే లేట్ చేస్తారు. ఇంకా ఇవ్వలేదు కిరాయి డబ్బులు. ఒక గంట ఉన్న తర్వాత మళ్ళీ కనపడితే టైం పట్టేలాగా ఉంది, ఫోన్పే చేస్తాను వెళ్ళిపో అంటారు. అదే ఇందాక చెప్తే భార్య ఇంటికి వెళ్ళిపోతుంది కదా అని అంటే, ఏ డబ్బులు వస్తాయి అనుకున్నాం మరి రాలేదు, ఇంకా టైం పట్టేలాగా ఉంది, ఉంటే ఉండు లేకపోతే వెళ్ళిపో ఫోన్పే చేస్తామా. సరే మరి ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో సెలవు. తర్వాత వీడియో అంటే చూసుకుందాం.